హాయ్ అండి. ముల్లంగి అంటారు, మా దగ్గర సొత్తు దుంపలు అంటారు, సొత్తుకూర అంటారు. ఈ కాడలే కాదండి, మనకి దుంపలే కాదు కాడలు కూడా మనం కర్రీ చేసుకుంటే బాగుంటుంది. కానీ అంతా కూడా పండిపోయిందని నేను పడేశాను. గ్రీన్గా ఉండే కూర తెచ్చుకుంటే అది గ్రీన్గా ఉండేటప్పుడు చక్కగా కడిగేసి మనం కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా పప్పే కాదు, మనం ఫ్రై చేసుకున్న టమాటా వేసి చాలా బాగుంటుంది. నేనైతే ఇలా సిక్స్టీ ఫైవ్లా చేసుకుంటున్నాను పకోడీలాగా. ఇట్లా ముల్లంగి దుంపలన్నీ కట్ చేసుకొని పీలర్ తీసుకొని చక్కగా పైన తోలంతా పీల్ చేసుకొని ఇట్లా కట్ చేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి సైడ్ డిష్ కానీ స్నాక్లకు కానీ పిల్లలకి పెట్టినా చాలా ఇష్టంగా తింటారు. కార్న్ఫ్లోర్ వేసుకోవాలి, కొద్దిగా పసుపు, సాల్టు, కారం కాస్త ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఎందుకంటే ముల్లంగి దుంప అనేది చప్పగా ఉంటుంది కాబట్టి కారం కాస్త ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. అట్లనే గరం మసాలా, కొద్దిగా నిమ్మరసం, ఇలా అంతా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ మనకి ఆ కార్న్ఫ్లోరు, ఉప్పు, కారం అంతా కూడా చక్కగా ఆ ముల్లంగికి పట్టేటట్టు చేసుకోవాలి. ముల్లంగి వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. మనకి మలబద్ధకం సమస్య ఉన్నా సరే అది కూడా పోతుంది. అంతేకాదండి, గ్యాస్ట్రిక్ సమస్య ఉండేవాళ్ళు ఇలా ముల్లంగి దుంపను తీసుకొని తురిమేసి కానీ ముక్కలు కట్ చేసి కానీ నీడలోనే ఆరబెట్టుకొని అది మిక్సీలో వేసి పౌడర్ చేసి స్టోర్ చేసి పెట్టుకొని మార్నింగ్ పరగడుపున కొంచెం ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్ళు తీసుకొని దాంట్లో ఒక స్పూన్ వరకు వేసి కలుపుకొని తాగితే గ్యాస్ట్రిక్ సమస్య అనేది పోతుంది. చాలా మంచిదండి, ఆరోగ్యానికి చాలా మంచిది. కానీ మా ఇంట్లో ఈ స్మెల్కే తినరు. నేనైతే మా ఇంట్లో నేను మా హస్బెండ్ తింటాం కానీ మా పిల్లలు తినరు. ఇదైనా క్యాబేజీ అయినా కాలీఫ్లవర్ అయినా వాళ్ళు అస్సలు తినరు. అట్లనే వంకాయ అయినా తినరు, పైన తోలు తీసి వండితే తింటారు. అలా అలా ఉంటుంది. ఒక్కొక్కసారి పిల్లలు కొన్ని ఐటమ్స్ తిని కొన్ని తినరు కదా, వాళ్ళకి నచ్చినట్టు ఒక కర్రీ, మనకు నచ్చినట్టు ఒక కర్రీ చేసుకోవాలి. ఇలా చేయండి, ఎంత తినని పిల్లలైనా తింటారు. చాలా ఇష్టంగా ఆలులానే అనిపిస్తుంది, కానీ వేడి వేడి తింటే కరకరలాడుతూ ఉంటుంది. కాసేపు అయినాక తింటే సాఫ్ట్గా మెత్తగా అయిపోతుంది. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి, అంత బాగుంది. ఎవ్వరికి కూడా ఇది ముల్లంగి అంటే తెలీదు, మనకి ఆలు అనుకునే తినేస్తారు, అంత బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి, పిల్లలైతే ఎక్కువ ఇష్టపడతారు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. సైడ్ డిష్గా అయినా ఇలా స్నాక్లాగైనా బాగుంటుంది. హాయ్ అండి, పూరి ఆలు కర్రీ చేసుకుందాము. ఇలా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది.
స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు, వాము, సోంపు ఉన్న దినుసులు వేసుకున్నాను. ఒక రెండు పెద్ద సైజు ఆలుగడ్డ ముక్కలు నేను పైన పొట్టంతా తీసి శుభ్రంగా ముక్కలు కడిగి వేసుకున్నాను. ఒక ఉల్లిగడ్డ, ఒక పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు. ఒక్క పచ్చిమిర్చి ఎందుకు వేసుకున్నానంటే చిన్నపిల్లలు తింటే కారంగా ఉండకుండా ఉంటుందని ఒకటే వేసుకున్నాను. మీరు కారం ఎక్కువగా కావాలంటే రెండు మూడు పచ్చిమిర్చిలు కూడా వేసుకోవచ్చు. కొద్దిగా పసుపు, రాళ్ళు ఉప్పేసి ఒక గ్లాసు దాన్ని వాటర్ పోసుకొని ఒక రెండు విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. రెండు విజిల్ వచ్చిన తర్వాత కిందకి దించేసుకొని మనకి చల్లగా అయిన తర్వాత మనం ఒక రెండు స్పూన్ల వరకు చిన్న స్పూన్తో రెండు స్పూన్లు శనగపిండి తీసుకుంటున్నాను. అది కొద్దిగా వాటర్ పోసి కలిపి పెట్టుకున్నాను. చూసారు కదా, ఆలు ఇట్లా చేతితో పట్టుకుంటే మెత్తగా ఉండాలి, అప్పుడే పూరి కర్రీ టేస్ట్గా ఉంటుంది. మళ్ళీ స్టవ్ పెట్టేసుకొని కలిపి పెట్టుకున్న శనగపిండి అంతా కూడా వేసేసి బాగా కలిపి ఉడికించుకోవాలి. కొద్దిసేపు ఉడికితేనే మనకి ఆ పిండి అనేది పచ్చివాసన లేకుండా, స్మెల్ రాకుండా చాలా చక్కగా ఆలులో కలిసిపోయి చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు ఇంకా పులుపు కావాలనుకుంటే కిందకి దించిన తర్వాత నిమ్మరసం యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. కానీ పులుపు లేకపోతేనే బాగుంటుంది ఆలు కర్రీ, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది పూరికి. ఇలా ఎవరైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. మా మనవరాలకి ఏంటంటే ఎవరైనా సరే ఏది తెస్తే అదే కావాలి మళ్ళీ తనకు కూడా. నిన్నెవరో స్కూల్లో పూరి తెచ్చుకున్నారని నాకు పూరి ఆలు కర్రీ, ఇడ్లీ పెడతానంటే వద్దు, ఎవరు ఏది తెస్తే అదే. మళ్ళీ తినదండి ఎక్కువ, అస్సలు తినదు. ఒక పూరి తింటుంది, మళ్ళీ మిగతా అన్నీ కూడా మోసుకొస్తుంది. నేను ఇలా కడతాను ఎందుకంటే ఫ్రెండ్స్ గట్రా ఉంటారు కదా పిల్లలకి, ఇస్తారేమోనని ఇలా పెడతాను. ఒక్కొక్కసారి తిని అందరికి పంచేసి తీసుకొస్తుంది, ఒక్కొక్కసారి తినకుండానే తీసుకొస్తుంది. ఇట్లా పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు. ఏది చూడండి, పక్క వాళ్ళు ఏది తెస్తే అదే కావాలి, మనం పెట్టింది వాళ్ళకి అస్సలు ఇష్టం ఉండదు. కానీ పిల్లలు బాగుంటుంది, అలా అడిగితేనే బాగుంటుంది. ఏది అడిగినా సరే మనకి చేసి పెట్టాలి అనిపించాలి. చాలా టేస్ట్గా అయితే ఉందండి కర్రీ కానీ పూరి కానీ. నచ్చితే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి. హాయ్ అండి, ఎగ్ ఫ్రై చేసుకుందాము, చాలా బాగుంటుంది. రైస్ అయినా రోటీ అయినా. మనకి స్టవ్ పైన వాటర్ పెట్టుకొని అవి లైట్గా వేడి అయిన తర్వాత మనం ఎగ్స్ వేసినట్లయితే పగలకుండా ఉంటాయి. కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈలోపు మూడు ఉల్లిగడ్డలు తీసుకొని సన్నంగా కట్ చేసి పెట్టుకుందాము. ఇవి ఎంత సన్నంగా కట్ చేస్తే ఆ కూరకు అంత టేస్ట్ బాగుంటుంది. పిల్లలైనా ఈజీగా తినేస్తారు. కొంతమంది పిల్లలు ఉల్లిగడ్డ ఏరుతారు, కరివేపాకు ఏరుతారు. అలాంటివి ఏరకుండా ఉండాలంటే కొంచెం మనం సన్నంగా కట్ చేయడం కానీ పేస్ట్ చేసి వేయడం కానీ చేసినట్లయితే ఏరకుండా ఉంటారు.
నేను ఇవి చాలా సన్నంగా కట్ చేసుకుంటున్నాను. మా ఇంట్లో ఉల్లిగడ్డ ఏరే వాళ్ళు కూడా ఉన్నారండి. మా పిల్లలు అంత ఉల్లిగడ్డ తినరు. కొంచెం మిక్సీలో వేసి కచ్చాపచ్చాగా రుబ్బి కూడా వేసుకునే బాగుంటుంది. నేనైతే ఇలా సన్నగా తరిగి ఒక పచ్చిమిర్చి, మూడు ఉల్లిగడ్డలు వేసుకుంటున్నాను. మనకి రైస్లో కలుపుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, చపాతీకైనా బాగుంటుంది. ఎగ్స్ ఉడికిపోయాయి, ఇట్లా పగలగొట్టి తీసుకుంటున్నాను. ఆ వాటర్ అంతా తీసి చల్లని వాటర్ పోసి స్టవ్ పైన కళాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఈ ఎగ్ పొట్టు అంతా తీసేసి మనం ఎల్లో సోనా సపరేట్ చేసుకోవాలి. లోపల ఎల్లో ఉంటుంది కదా, అది సపరేట్ చేసి వైట్ అంతా కూడా పీసెస్గా కట్ చేసుకుందాము. ఇలా చేసి చూడండి, మీకు నచ్చని వాళ్ళు అంటూ ఉండరు కూర. చాలామందికి ఎగ్గు అలాగే వండితే నచ్చదు, ఎందుకంటే లోపల ఉప్పు కారం ఉండదని. ఇలా చేస్తే ఎవరికైనా నచ్చుద్ది. చూసారు కదా, ఎల్లో సపరేట్ చేసి ముక్కలు మిక్సీ నచ్చిన సైజులో ముక్కలు కట్ చేసుకోండి. కానీ మరీ చిన్నగా కట్ చేస్తే బాగోదు, కొంచెం పెద్దగా కట్ చేయండి. స్టవ్ పైన కొద్దిగా ఆయిల్ వేసి పెట్టాం కదా, ఆ ఆయిల్లో ఈ వైట్ ముక్కలన్నీ వేసేసి మనకి గోల్డ్ కలర్ వచ్చాక తీసేద్దాము. ఇలా వేపిన వల్ల కర్రీ టేస్ట్ మరింత బాగుంటుంది. కొంతమంది తినేటప్పుడు స్మెల్ వస్తే ఎగ్ స్మెల్ తినబుద్ధి కాదు. ఇలా చేసినట్లయితే ఏ స్మెల్ రాదు. అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, సోంపు, మెంతులు, వాము దినుసులు వేసుకున్నాను. ఈ తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి కొద్దిగా సాల్టు, పసుపు వేసి ఉల్లిగడ్డ అంతా కూడా బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అది కూడా కాసేపు వేపుకున్న తర్వాత ఈ వేపుకున్న సైడ్ పెట్టిన వైట్ ఎగ్గు ఎల్లోది మొత్తం వేసేసుకొని కాస్త కారం మీరు ఎంత తింటే అంత కారం, దీనికి కారం కాస్త ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. కారం గరం మసాలా వేసుకున్నాను. కాసేపు వేగిన తర్వాత కింద దించేసుకొని ఇలా రైస్లో కలుపుకొని చూడండి. మీరు ఒకటి పదిసార్లు చేసుకొని తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంది. పిల్లలే కానీ పెద్దలు కానీ ఎవరికైనా నచ్చుద్దండి. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి. నచ్చితే ఒకసారి ట్రై.